జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఈరోజు నేను పూజలకు వెళ్ళినాను, దాసంగాలకి వెళ్ళినాను. ఈరోజు మూడో శనివారం, ఈరోజు దాసంగాలకు పోయినాను. కాకుండా పోతే నేను అందరికీ చెప్పేది ఏమంటే, చాలామంది తెలుసో తెలియకో ఎడ్లు పెట్టే దాంట్లో ఒకరు 3 పెడతారు, ఒకరు 2 పెడతారు, ఒకరు 1 పెడతారు. నాకు తెలిసినంత వరకు, నా అనుభవం ప్రకారంగా ఎడ్లు అనేవి 2 పెట్టాల. మామూలుగా దేవుని ముందర గరడగమ్మము ఫోటో, దేవుని ఫోటో ఏదన్నా పెట్టినప్పుడు ఎడ్లు అనేటివి 2 పెట్టాల దయచేసి. ఆ 2 ఎడ్లలో కూడా ఎట్లు పెట్టాలంటే, ఒక 2 ఆకులు పెట్టింటాం, ఒక ఆకులేకి అన్నము, ఇంకొక ఆకులేకి అన్నము, ఒక ఆకులేకి చారు, ఇంకొక ఆకులేకి చారు, ఒక ఆకులేకి స్వీటు, ఇంకొక ఆకులో స్వీటు, అట్లా పెట్టాల. కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలియక ఒకే ఆకులోనే ఇక్కడ పాయసము, ఇక్కడ పాయసం, ఇక్కడ పాయసము, ఇక్కడ అన్నము, ఇక్కడ అన్నం, ఇక్కడ అన్నము, ఇక్కడ చారు, ఇక్కడ చారు, ఇక్కడ చారు. అది పెట్టేది ఒక ఆకులో 3 చోట్ల పెట్టేది వచ్చేసి, ఒక ఆకులో 3 చోట్ల అన్నం పెట్టేది, ఒక ఆకులో 3 చోట్ల అన్నం పెట్టే, ఫస్ట్ ఒక ఆకులో 3 చోట్ల అన్నం పెట్టేది, ఒక ఆకులో 3 చోట్ల స్వీట్ పెట్టేది, ఒక ఆకులో 3 చోట్ల చారు పెట్టేది, ఒక ఆకులో ఇంకోటి ఇంకోటి ఏదన్నా కూడా ఆ 3 పెట్టేది మాత్రం అది నా అనుభవం ప్రకారం చెప్తానని చూడండి. అది శకునం కాదు, అది అపశకునం. ఇది చేసేది కొన్ని కార్యాలకు మాత్రమే, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఎందుకంటే తెలుసో తెలియకో చేస్తా అంటారు. ఇప్పటి నుంచన్నా ఆ విధానాన్ని మీరు మార్చుకోవాలనే దానికోసమే ఈ వీడియో చేస్తుండేది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఎప్పుడన్నా ఒక సాంప్రదాయం ఏమన్నా ఉందంటే దేవుని దగ్గర గరుడగమ్మ ముందర, ఫోటో ముందర మీరు 2 ఎడ్లు మాత్రమే పెట్టాలా, 2 ఆకులు పెట్టాలా, 2 ఇస్త్రాకులు కానీ, 2 ఇంకోటి ఇంకోటి కానీ, అవేం 2 ఇస్త్రాకులు కానీ, లేకుంటే ఆకులు వస్తాయి కదా పెద్ద ఆకులు, ఆకులు దాంట్లో ఏం చేయాలంటే ఒక దాంట్లో అన్నము, ఇంకో దాంట్లో అన్నము, ఒక దాంట్లో చారు, ఇంకో దాంట్లో చారు, ఒక దాంట్లో స్వీటు, ఇంకో దాంట్లో స్వీటు, ఒక దాంట్లో అప్పులం, ఇంకో దాంట్లో అప్పులం, ఒక దాంట్లో చిత్రాన్నం, ఇంకో దాంట్లో చిత్రాన్నం. అంటే మీరు చేసిన ప్రతి ఐటమ్ కూడా ఒక ఆకులో ఒక చోట మాత్రమే ఉండాలా, 3 చోట్ల ఎట్లా అంటే అట్లా పెట్టకూడదు, అది మంచిది కాదు. ఇది కొద్దిగా ఆలోచన చేయండి. ఇది చేసే దాంట్లోకి ఏదన్నా ఉందంటే బయట ఎక్కడన్నా ఏదన్నా ప్రాబ్లం జరిగినప్పుడు దినాలు ఇట్లా జరుగుతాయి కదండి. అట్లా జరిగినప్పుడు రేవులో కానీ లేకుండా పోతే ఇంకో చోట ఇంకో చోట మూడు చోట్ల పెడతారనమాట ఒక ఆకులో. గుర్తుపెట్టుకోండి బాగా, ఇది అది అభిషేకనం. అది దీన్ని ఎప్పుడు కూడా మీరు చేసిన డేట్ ఏమన్నా ఉంటే ముందుకు చేసేది కూడా కొద్దిగా పాటించుకోండి, వదిలేసేయండి. ఒక ఆకులో 2 ఆకులు పెట్టండి, 2 ఆకుల్లోన ఒక దాంట్లో అన్నం, ఇంకో దాంట్లో అన్నం, ఒక దాంట్లో చారు, ఇంకో దాంట్లో చారు, ఒక దాంట్లో అప్పలం, ఇంకో దాంట్లో అప్పలం, ఒక దాంట్లో స్వీటు, ఇంకో దాంట్లో స్వీటు, ఇవి మాత్రమే పాటించండి దయచేసి. ఇది మీకోసం చెప్తా ఉండేది, చాలామంది తెలియక చేస్తున్నారు ఇట్లా కొన్ని కొన్ని విషయాలు.
తర్వాత వచ్చి మీరు దీంట్లో కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఏమంటే, ఒకటి దాసప్ప ఇంటికాడికి వస్తాడు, గరుడగం తీసుకొస్తాడు. ఫస్ట్ గరుడగమం కడిగి బొట్లు పెట్టండి, మళ్ళీ దాసప్పకి కాళ్ళు కడిగి బొట్లు పెట్టండి. తర్వాత వచ్చేసి గరుడగమంకి మీరు పూలు అన్నీ అలంకారం చేయండి. దాసప్పకి కాళ్ళపైన కొన్ని పూలు వేయండి. తర్వాత నూనె ఒత్తులు అవన్నీ పెట్టి ఆ దీపం వెలిగించండి. తర్వాత ఫస్ట్ దేవునికి పూజ చేయండి, గరుడగమం పూజ చేయండి. తర్వాత దాసప్ప కాళ్ళకు పూజ చేయండి. తర్వాత కొన్ని పూలు అక్షంతలు ఏదన్నా తీసుకొని ఆ దాసప్ప కాళ్ళకు మొక్కి దేవుని మొక్కుకొని మళ్ళీ దాసప్ప కాళ్ళు మొక్కేటప్పుడు అక్కడ ఆశీర్వాదం తీసుకొని అప్పుడు దాసప్పని ఇంట్లో పిలుచుకోండి. ఇది ఒక విషయం. రెండో విషయం వచ్చేసి గరుడగమం అక్కడ ఎక్కడ పెడతారో, కొంతమంది ఫోటో పెడతారు, కొంతమంది ఫోటో పెట్టరు దేవుంది. దాంట్లో కూడా కొన్ని కొన్ని చేంజ్లు ఉంటాయి. ఆ ఫోటో ఇట్లా పెట్టినారనుకోండి, పక్కలో గరుడగమం పెట్టాలా. అది ఆ రెండుటి మధ్య ఒకటి గరుడగమం దగ్గర ఒకేడా, ఫోటో దగ్గర ఒకేడా, రెండు వేయాలా. రెండు వేసిన తర్వాత నేను చెప్పినాను కదా, ఆ రకంగా దాంట్లోకి మీరు ఎడ్లు పెట్టాలా. పెట్టిన తర్వాత ఏం చేయాలంటే గరుడగమ్మం దగ్గర 2.5 సేరు బియ్యము ఖచ్చితంగా, ఎక్కడ ఏ గరుడగమ్మం పెట్టినా కూడా అంటే 5 అర్ధ సేర్ల బియ్యం సాధ్యమైతే మీకు దేవుడు బాగా కాపాడింటే 1 కేజీ బెల్లం, 1 కేజీ కందిబ్యాళ్ళు, ఆ మూడు కలిసి ఒక నైవేద్యం లెక్కకు వస్తుంది దేవునికి. బాగా అర్థం చేసుకోండి. తర్వాత ఒక 3 రకాల పండ్లు, 3 రకాల పూలు. 3 3 అని ఎందుకు చెప్తున్నామంటే 3 నామాల వాడు కాబట్టి 3 ఒక విషయము. రెండో విషయం వచ్చి బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు, వీళ్ళు ముగ్గురు ముగ్గురు కాబట్టి 3 నామాలు. ఈ రకంగా కూడా చెప్పొచ్చు. ఓకే. తర్వాత వచ్చేసి మీరు ఏం చేస్తారు, ఏళ్ళంతా పెట్టేసి దేవునికి ఏమేమి కావాలో అవన్నీ పెట్టేసిన తర్వాత మొదట సాంబ్రాణి గడ్డలతో పూజ చేయండి. సాంబ్రాణి గడ్డలతో పూజ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే, సాంబ్రాణి గడ్డలతో పూజ చేసిన తర్వాత మీరు చేయాల్సినది ఏమంటే, తర్వాత టెంకాయలు కొట్టండి. టెంకాయలు కొట్టిన తర్వాత మీరు ముడుపులు ఏదైనా కట్టుకొనే ఉంటే కట్టుకొనేసేయండి. కట్టుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు ముడుపులు ఏమన్నా కట్టుకొని తర్వాత మీరు ఆరతి చేయాలా, గుర్తుపెట్టుకోండి. ఆరతి చేసిన తర్వాత వచ్చేసి దేవునికి ఆశీర్వాదం, దేవుని ముక్కొని ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ దాసప్పకి తాంబూలం ఇచ్చేసి తర్వాత మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ కాళ్ళకు అందరికీ ప్రతి ఒక్కరు ముక్కోండి. ఎందుకంటే మనకంటే పెద్దోళ్ళు అంటే వాళ్ళు మనకి ఒక గైడెన్సీ, ఒక వాళ్ళు తల్లిదండ్రులతో సమానము. దాని నుంచి చెప్తాను, ఇది మీరు ఫాలో కావండి దయచేసి. తర్వాత విషయం ఏమంటే, మళ్ళీ అప్పుడు ఆ ఎడ్లు పెట్టింటారు కదా, ఒక ఎడు తీసుకొనేసి ఇంట్లో వాళ్ళు కూర్చొని అది ఒక్క పొద్దు ఇడిసాలన్నమాట. ఒక ఏడే అంటే 2 ఆకుల్లో పెట్టింటాం కదా, ఒక ఆకులో వాళ్ళు తీసుకొని ఒక్క పొద్దు వదలాల. తర్వాత అదైన తర్వాత ఇంకొకటి వచ్చేసి ఒక ఏడెత్తుకొని పోయి పూజ అంతా అయిన తర్వాత అందరూ భోంచేసిన తర్వాత ఆవుకు పెట్టి ఆవుకు ముక్కొని రావాల. ఇది మీరు చేయాల్సిన విధానము. దీంట్లో ఏదన్నా డౌట్ ఉంటే నాకు ఏదైనా కామెంట్ చేయండి, పర్లేదు, నేను కనుక్కుంటాను. మీది ఏదన్నా ఉంటే నాకు డౌట్లు చెప్పండి, నేను తర్వాత దానికి ఏదైనా క్లియర్ చేస్తాను సాధ్యమైనంత. Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel. ఈ ఛానల్ ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేకి, కొన్ని విధాల గురించి తెలిసేకి, కొన్ని పద్ధతులు తెలిసే దానికోసమే చేస్తాను ఈ ఛానల్. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. అందరూ బాగుండండి, ఆ మహానుభావుని ఆశీర్వాదంతో బాగుండండి. ఇంకొక వారం ఉంది, నెక్స్ట్ వారం చేసే వాళ్ళు కూడా ఏదన్నా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేసుకోండి. దేవుని పూజ మాత్రం సక్రమంగా చేయండి దయచేసి. దాసప్పులు ఎవరు వచ్చినా కూడా మీరైతే దేవుని ఉంది ఖచ్చితంగా చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే చెప్పండి. అందరూ బాగుండండి. జై శ్రీమన్నారాయణ. నాగరాజు Dasappa Hindupur Srikanthapur YouTube channel. ఇది ఒక పేదవాడి ఛానల్, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద గోవింద. ఇప్పుడే పూజకి వెళ్ళి వచ్చినాను, దానికోసం పక్కనే గరడగాము కూడా వెలుగుతూ ఉంది. అదే ఇంకేమీ లేదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. అందరూ బాగుండండి. అఖిలాండ కోటి బ్రహ్మాండక అందరినీ చల్ల కాపాడుతండి. గోవింద గోవింద గోవింద.